హాయ్, హలో, నమస్తే, welcome to dot news. చంద్రబాబుకు ఓటమి భయం పట్టుకుందా? సిద్ధం సభలతో గుండె అదురుతోందా? సీఎం జగన్ స్టామినాను, చిన్ననాటి శత్రువు పెద్దిరెడ్డి హవాను తట్టుకోవడం కష్టమని ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా? కుప్పం కాడి వదిలేశారా? ఇప్పటికే స్టేట్ వైడ్ వస్తున్న వ్యతిరేకతను ఎదుర్కోలేక కుప్పంలో కూడా ఓడిపోతే అసలుకే మోసం వస్తుందని భార్యను బరిలోకి దించారా? లేడీస్ సెంటిమెంట్ను రాజేసి సరికొత్త రాజకీయ ఎత్తుగడ వేశారా? భువనేశ్వరి మాటలు చూస్తుంటే అదే నిజమనిపిస్తోంది.
అపర చాణక్యుడు అని చంద్రబాబును ఊరికే అనలేదు. లేకపోతే 45 ఇయర్స్ ఇండస్ట్రీ సాధ్యం కానే కాదు. ఆయనకి ఏజ్ ఎంత ఎక్కువైనా రాజకీయాల్లో మాత్రం యమ యంగని ఆయన ఎరిగిన వాళ్ళు చెబుతూనే ఉంటారు. అయితే చంద్రబాబు రాజకీయ కాంక్ష ముందు ఏదీ పనికిరాదని కూడా చెప్పుకుంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో 70 ఏళ్ల బాబు తనకన్నా 20 ఏళ్లు చిన్నవాడైన జగన్ పొలిటికల్ వ్యూహం ముందు నిలబడలేకపోతున్నారు. దశాబ్దాల పాటు ఏపీ టు ఢిల్లీ చక్రం తిప్పిన బాబు ఇప్పుడు ఎంత తలబద్దలు కొట్టుకున్నా ఏ చక్రాలు తిరగడం లేదు, ఎలాంటి పాచికలు పారడం లేదు. పొలిటికల్గా చాలా సీనియరే అయినా పరిస్థితులు కలిసి రావడం లేదు. దీనికి తోడు YS Jagan why not 175 అనే స్లోగన్తో కదం తొక్కుతున్నారు. కుప్పంలో కూడా ఫ్యాన్కు కుప్పలు కుప్పలుగా ఓట్లు పడేలా చేసి సైకిల్ను తుక్కు తుక్కు చేస్తానంటున్నారు. అందుకు తగిన వ్యూహంతో కుప్పంలో తన అనుచరులను దించారు. ఇదే పెద్ద ఆయనకు నిద్ర పట్టనీయడం లేదు, ఊపిరి సలపనీయడం లేదు. ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్లు అన్నట్లు ఇంత తోపు రాజకీయం చేసి కుప్పంలో ఓడిపోతే మాడిపోయిన పోపులా కావలసి ఉంటుందనుకున్నారో ఏమో. ఎందుకొచ్చిన తంట లేడీస్ సెంటిమెంట్ను అంటించారు, భార్యను బరిలో దించారు.
కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో. మీరు ఫ్రీగా ఉండండి, నేనేం కొట్టను తిట్టను మిమ్మల్ని. chandrababunaidu గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
అమ్మగారు బాగానే చెప్పారు. కాకపోతే కుప్పంలో నిలబడనంత మాత్రాన రెస్ట్ ఇచ్చినట్లు కాదమ్మా. మనవడితో తాతయ్య ఆడుకొని ఎన్నేళ్ళు అయిందో, అందుకే పూర్తిగా రాజకీయాల నుంచి రెస్ట్ తీసుకోవాలని చెప్పండమ్మా అంటూ సోషల్ మీడియాలో చంద్రబాబును తెగ వైరల్ చేస్తున్నారు.
Please subscribe dot News.